ఆ 8 మందితో పాటు మిగతా చిన్న సంఘాలు 5 ఉన్నాయి. టోటల్గా భారతదేశంలో 13 LIC agent సంఘాలు ఉంటే విడిగా చూసుకున్నప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో అన్ని రాష్ట్రాలలో అన్ని డివిజన్లలో కాకపోతే ఒకటి అర కొన్ని బ్రాంచులు ఇంకా విస్తరించే అవసరం ఉంది. కార్యక్రమం మన మిత్ర సంఘం చేస్తే వారు ఈ విడిపోయిన ఏవైతే సంఘాలు అంటే సంఘంలో ఉన్నటువంటి గ్రూపులు, బిఎంచారి గ్రూప్ కావచ్చు, అది గజపతిరావు గ్రూప్ కావచ్చు, శుక్లా గ్రూప్ కావచ్చు, శర్మ గారి గ్రూప్ కావచ్చు, శ్రీనివాసాచార్య గ్రూప్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ గ్రూపులన్నీ కలిసి మేము ఒక విషయం మీద అంటే IRDA ముట్టడి మీద ఏకమవుతున్నాము, LIC AOI మాకు కలిసి రావట్లేదని చెప్పారు. ఎందుకంటే ఈ విషయము ప్రతి ఏజెంట్ మిత్రులు కూడా తెలియపరచాలి మనం. ఎందుకంటే పైన వచ్చే విషయాల్ని బ్రాంచ్ స్థాయిలో మభ్యపెట్టడం జరుగుతుంది. ఆ రోజు మనం ఏం చెప్పామంటే మేము ధర్నా కానీ దేనికైనా ముందుంటాము, కానీ మా షరత్ ఏంటంటే ప్రైవేట్ వ్యతిరేకమైన, బాగా గుర్తుపెట్టుకుని, ప్రైవేట్ వ్యతిరేకమైన మేము నిలబడే సంఘం మాది. మీరు ప్రైవేట్ వ్యతిరేకమైన మాతో కలిసి వస్తే మేము మీతో కలవడం సిద్ధమని చెప్పినాం LIC AOI. ఎందుకంటే మనది సేవ LIC, product agents అంటే రెండు కూడా రెండు కళ్ళు, సంస్థని కాపాడుకోవటం, ఏజెంట్ల హక్కులను కూడా సేమ్ టైం పరిరక్షించుకోవడం అన్నది మన గురుతరమైన బాధ్యత. దీనిలో భాగంగానే అసలు LIC AO ఎందుకు పుట్టాలి, ఉన్న సంఘం సరిపోదా అనే కోణంలో ఆలోచిస్తే 2003లో ఖమ్మంలో అన్ని అప్పటికి ఇంకా ఏవై వివిధ సంఘాలు లేవు, ఉన్న లియాపీ సంఘంలో ఆచార్య గారు మాట్లాడుతూ ప్రైవేట్ కంపెనీలు మేము ఆస్వాదిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఒక కంపలో 10 రకాల కూరగాయలు నెత్తిన పెట్టుకుని పోతే ఎవరికి ఏ కూరగాయ కావాలంటే అమ్మొచ్చు. అంటే మనల్ని ఎంత చీపు మాట్లాడంటే మన ఏజెంట్ మిత్రుడు, all India president, DIP leader, అదే రోజు అదే ఖమ్మంలో మన్ని ఈ లియాపీ మిత్రులు పక్కదారి పట్టిస్తున్నారు, ప్రైవేట్కి అమ్ముడుపోతున్నారు, దీన్ని వ్యతిరేకించాలి అనేటటువంటి దృక్పథం ఖమ్మంలో స్టార్ట్ అయింది. ఆ యొక్క స్టార్టింగే LIC పుట్టుకకు నాంది అయింది. LIC ఏవై పుట్టుక, LIC ఏవైకి మిగతా సంఘాలకు ఉన్న డిఫరెంట్ ఏంటంటే, LIC AY అనేది ఒక ట్రేడ్ యూనియన్. ట్రేడ్ యూనియన్లో ఉన్న సభ్యుని ఏదైనా సంస్థాపరంగా తీసుకోవాలంటే మిగతా నియామక సంఘ సభ్యుని తీసుకున్నంత ఈజీగా మనం ముట్టుకోవడం. ఎందుకంటే ట్రేడ్ యూనియన్ సంఘంలో ఉండే హక్కులన్నీ కూడా మనం ఇచ్చేది 200 రూపాయల సభ్యత్వం, కానీ దాని పవర్ మన్ని ముట్టుకుంటే, టచ్ చేస్తే ఉంటుందో మీకు ఇందాక రాజకుమార్ అన్న కూడా చెప్పారు. అంటే ఒక ట్రేడ్ యూనియన్ సభ్యుని ముట్టుకోవాలంటే, కార్మికులు ముట్టుకోవాలంటే కార్మిక సంఘానికి సంబంధించిన స్టెప్లన్నీ తీసుకోవాలి. డైరెక్ట్గా ఏజెంట్ని అటాక్ చేయడానికి సంస్థకి హక్కు లేదు. ఇది ప్రధాన గుర్తుంచుకోవాలి. మనం సభ్యత్వం అడిగేటప్పుడు కూడా సభ్యత్వం చేయండి LIC ఏవైలో కన్నా కూడా అసలు సభ్యత్వం ఎందుకు తీసుకోవాలి, దాని LIC AY సభ్యత్వం ఉంటే మనకు రక్షణ ఏంటి, ఇది ప్రధాన అంశం. ఇది కాకుండా సభ్యత్వం ఇవ్వండి, సభ్యత్వం అనేటటువంటి ధోరణి లేదు. అందుకనే ఆల్ ఇండియాలో కూడా మీరు గమనించుంటే మీరు సభ్యత్వ బుక్ కిందగా రమణ గారు చూపించారు. మనకి ఆల్ ఇండియా లెవెల్లో ఒకటే ట్రేడ్ యూనియన్ నెంబర్ మీద, ఒకటే రిజిస్ట్రేషన్ నెంబర్ మీద, ఒకటే బుక్. ఎందుకంటే ఈ యొక్క బుక్ని రసీదు మీకు ఇచ్చిన తర్వాత మిగతా భాగాన్ని కార్మిక సంఘం అంటే లేబర్ యాక్ట్, లేబర్ కార్పొరేషన్ మనం దీన్ని హ్యాండ్ ఓవర్ చేయడం వల్ల మన సభ్యత ఏందో వాళ్ళకి తెలుస్తుంది. ఈ రికార్డు ఎవరైతే నెంబర్లు ఉన్నారో వారి మీద యాక్షన్ తీసుకోవాలన్నా కూడా ఒక జంకు అనేది ఉంటుంది. కాబట్టి దీని ఆవశ్యకత ఉంటుంది. ఇకపోతే మన సంఘం మీకు 2022లో బీమా సుగం, అసలు మన మిత్ర సంఘానికి బీమా సుగం అంటే పూర్తి అవగాహన లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, IRDA chairman దగ్గర కూర్చున్నప్పుడు మన ఏవై మిత్రులు పోయి చర్చ పెట్టినప్పుడు బీమా సుగం వస్తే ఏమేమైతే మనకి ఇబ్బందులు జరుగుతాయో, సంస్థకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరుగుతుందో దాన్ని వివరించి చెప్పగలిగిన సంఘం అది LIC AY. అప్పుడు ఆ చైర్మన్ గారు దీనికి ఇంత ప్రాముఖ్యత ఉందా, దీనివల్ల మీకు ఇంత ఇబ్బందులు ఉన్నాయా అంటే దాన్ని వివరించే దాంట్లో కూడా మనకి మిగతా సంఘాలకు ఉన్నటువంటి తేడా నవంబర్ 22, 2022లో 11వ తారీఖు 9 నవంబర్ 22 IRDA success కావడం, IRDA ధర్నా సక్సెస్ కావడం వల్లనే బీమా సుగం ఆగిపోయింది. ఈ రోజున బీమా సుగం ఆగింది కాబట్టి కేంద్రంలో కూడా బీజేపీ గవర్నమెంట్కి సంపూర్ణ మెజార్టీ లేదు కాబట్టి 5 సంవత్సరాలు కూడా మన LIC జోలికి రారు. అదే కనుక 2022లో ఐఆర్డీఏ సక్సెస్ కాకపోతే, ఇదివరకు బీమా సంఘం వచ్చి ఉంటే మన ఏజెంట్ల పరిస్థితి ఎంత అగమ్యగోచరం అంటే, బీమా సంఘం అంటే డేంజర్ ఏంటంటే, మీ పాలసీని LIC of India దీన్ని ఎస్బీఐలో మార్చుకోవచ్చు, ఐసిఐసిఐ మార్చుకోవచ్చు, మిగతా ప్రైవేట్ కంపెనీ దేనికైనా మార్చుకోవచ్చు, ఏజెంట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు.